అపూర్వ భూమితో ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి పల్లెటూరులో నాట్యం చేసి ఆ పరమశివునికి దీపాన్ని నివేదించాలి. అప్పుడు వర్షాలు బాగా కురుస్తాయనేది అక్కడి ప్రజల నమ్మకం. ఇంతకుముందు మీ అమ్మ బతికున్నప్పుడు తను నాట్యం చేసేది. ఈసారి నా కూతురే నాట్య దేవత, తనే నాట్యం చేస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, శరత్చంద్ర వీళ్ళందరూ కలిసి పల్లెటూరికి వెళ్తారు. అక్కడున్న గుడిలో నక్షత్ర నాట్యం చేస్తూ ఉంటుంది. తను తల మీద దీపం వెలిగించుకొని రెండు చేతుల్లో రెండు దీపాలు వెలిగించుకొని నాట్యం చేస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి భూమి కూడా రావడంతో శరత్చంద్ర భూమి మీద మండిపడుతూ ఎందుకు వచ్చావు, వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి నాన్న అలా అంటారు, ఈసారి అమ్మ స్థానంలో నాట్య నివేదన చేయాల్సింది నేనే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవసరం లేదు, నక్షత్ర చేస్తుంది, పోయి ఇక్కడ నుండి అని చెప్పి శరత్చంద్ర భూమిని గెంటేస్తాడు. ఆ తర్వాత అపూర్వ భూమిని ఒక గదిలో బంధిస్తుంది. నక్షత్ర నాట్యం చేస్తూ ఉంటే అప్పుడు తన తల మీదున్న దీపం కింద పడబోతూ ఉంటుంది. అప్పుడు భూమి అక్కడికి వచ్చి ఆ దీపాన్ని పట్టుకుంటుంది. ఆ తర్వాత భూమియే తల మీద ఒక దీపం, రెండు చేతుల్లో రెండు దీపాలు పెట్టుకొని నాట్యం చేస్తూ ఉంటుంది. గగన్, శారద ఇద్దరు కూడా అక్కడ ఉంటారు. భూమి నాట్యం చేస్తూ ఉంటే అలా నాట్యం చేస్తూ దీపాన్ని నివేదించడానికి వెళ్తూ ఉంటే అపూర్వ మనుషులు తను వెళ్ళే దారిలో బీరు సీసాలు పగలగొడుతూ ఉంటారు. ఇక దాంతో అక్కడే ఉన్న గగన్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో పౌర్ణమి సినిమాలో లాగా ప్రభాస్ లాగా గగన్ భూమికి అండగా నిలబడి తన చేత నాట్య నివేదన చేయిస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.